అనంతపురం జిల్లా Tadipatri municipal chairman J C Prabhakar Reddy A S P Rohit చౌదరిపై fire అయ్యారు. టీడీపీ అధికారంలోకి వచ్చగానే ఇక పట్టణంలో శాంతి భద్రతలు అదుపులోనికి వచ్చాయన్నారు. అంతేకాని ఏఎస్పీ రోహిత్ కుమార్ చేసిందేమీ లేదన్నారు. రోహిత్ చౌదరికి చదువు ఉండొచ్చేమో కానీ జ్ఞానం ఏమాత్రం లేదంటూ ఆయన మండిపడ్డారు. పోలీస్ కమ్మమోరేషన్ డే సందర్భంగా ఇక పోలీసు అమరవీరుల నివాళులర్పించిన అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు JC Prabhakar Reddy.
మన తాడిపత్రిలో అమరవీరులకు ఘనంగా ప్రతి ఒక్కరు పాల్గొని ఘనంగా జరుపుతున్నారు. నాకు తెలిసి ఆ పోలీస్ బీటీస్ గ్రౌండ్స్ లో ఏమన్నా ఉంటుందేమో కానీ తాడిపత్రి ప్రజలకు పోలీసులు గుండెల్లో ఉన్నారు. మేము మరవలేం మిమ్ము. అందువలనే మా కౌన్సిలర్లు చాలా మంది నిన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది. అన్నా, ఇది జరిగితే ఎలా ఉంది అంటే నేను చెప్పిన one of the best program. ఏమేమో పెట్టుకుంటుంటాం కానీ ప్రతి క్షణం మనము మన కనురెప్పలు ఎట్లా కాపాడతాయో ఆ విధంగా కాపాడే వాళ్ళు రెండు ఇద్దరే. ఒకటి ఆర్మీ, రెండోది పోలీసులు. ఫ్యూచర్ లో టెక్నాలజీ చాలా మారుతోంది. నిన్న కూడా చూసినాం, సింధూర్లో ఎంతమంది చనిపోయినారు?